అంటే కెరీర్ స్టార్ట్ చేసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది అంతే కదా?
Thirteen fourteen
seventh sense అంటే సో అంటే మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు అటు అన్ని లాంగ్వేజెస్లో కూడా. బట్ అంటే యాజ్ ఎ పర్సనల్గా మీకు మీరు అనుకున్నట్టు నాకు ఇంకా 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 మంచి బ్రేక్ రావాలి, నేను ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలి, మిగతా కొంతమందితో కంపేర్ చేసుకుంటే ఇంకెక్కడైనా కొంచెం బ్యాక్ ఉన్నానేమో అని అనుకుంటున్నారా? అదేమైనా థింక్ చేశారా?
స్టార్టింగ్లో ఆల్మోస్ట్ చాలా కంపారిజన్స్, చాలా లోగా ఫీల్ అయ్యేదాన్ని, ఆ, ఎందుకు ఎందుకు అని. బట్ మనం ఆ, మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పుడూ బ్లేమ్ చేయలేమండి. అది మ్- మేము మనకి పెట్టుకున్న కొన్ని రిస్ట్రిక్షన్స్ కానీ, కొన్ని బౌండరీస్ కానీ, మేబీ కొన్ని నా మిస్టేక్స్ కూడా అయి ఉండొచ్చు. చాలా చాలా రాంగ్ చాయిసెస్ తెలీదు నాకు అది ఏంటి అని. But the whole blame goes to me. అంటే బ్లేమ్ అంటే బ్లేమ్ కాదు. ఇప్పుడు ఆ, ఆ, నేను కొన్ని I come with my own restrictions. Maybe కొన్నిసార్లు ఎక్కువ గ్లామరస్ రోల్స్, గ్లామరస్ ఆపర్చునిటీస్ వచ్చేవి, అది వద్దనుకున్నాను, ఆ టైంకి సరిగా అనిపించలేదు. Maybe extreme intimacy scenes కొన్ని రోల్స్ వచ్చాయి, అది కూడా uh, వద్దనుకున్నాను. సో ఇలాంటి నాకు నా మీద నేను పెట్టుకున్న రిస్ట్రిక్షన్స్ వల్ల కొన్ని ఆపర్చునిటీస్ పోయింది. బట్ it's okay అనుకున్నాను. For me my success is అదే ఆ రోజు చెప్పాను, um, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి పెరిగి, ఒక బ్యాంకర్ ఫాదర్, ఒక హౌస్ వైఫ్ మదర్, ఒక ట్రెడిషనల్ చాలా ఆర్థడాక్స్ ఫ్యామిలీ నుంచి నేను ఫైట్ చేసుకొని సినిమాలు చేయాలి, నాకు యాక్టింగ్ మీద ప్యాషన్ ఉందని చాలా చెప్పి చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి చిన్న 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 క్యారెక్టర్స్ చేస్తూ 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 నన్ను చాలా సినిమాల్లో చూసి నాకు హీరోయిన్ ఛాన్సెస్ ఇచ్చి ఈరోజు ఇక్కడ ఈ పోస్టర్లో ఉన్నానంటే నాకు అది సక్సెస్ అండి.